పుష్ప 2 కలెక్షన్ల మీద నిన్న మొన్నటి దాకా చాలా మందిలో చాలా డౌట్స్ ఉన్నాయి భయ్యా. అసలు పుష్ప 2 ఇప్పటి వరకు ఎంత కలెక్ట్ చేసిందా అని అందరి మైండ్లో ఒకటే ప్రశ్న. దానికి తోడు రీసెంట్గా పుష్ప 2 మేకర్స్ పైన రైడ్ జరగడంతో పుష్ప 2 కలెక్షన్ల మీద పెద్ద యుద్ధమే జరిగింది. కొందరేమో 500 కోట్లు ఎక్కువగా వేసుకున్నారని, ఇంకొందరేమో 500 కోట్లు తక్కువగా వేసుకున్నారని సోషల్ మీడియాలో పెద్ద చర్చ మొదలైంది. కానీ అవన్నీ నిజాలు కాదు భయ్యా. అసలు మ్యాటర్ ఏంటంటే పుష్ప 2 కలెక్షన్ల మీద జరిగిన రైడ్కి కారణం వచ్చిన కలెక్షన్స్లో 1300 కోట్ల వరకే ట్యాక్స్ కట్టారంట. మిగతా 500 కోట్లకి ట్యాక్స్ కట్టలేదని IT అధికారులు రైడ్ చేశారు. అంతేకాని మీరు అనుకున్నది ఏమీ కాదు. మరి పుష్ప 2కి ఇప్పటి వరకు ఎంత కలెక్షన్స్ వచ్చాయని మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు నేను మీకు అదే చెప్పబోతున్నాను. పుష్ప 2 ఇప్పటి వరకు 1897 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది భయ్యా. ఇంకొక వారం రోజులే పుష్ప 2 థియేటర్లో ఉంటుంది. సో ఆలోపు రౌండ్ ఫిగర్ 1900 కోట్ల కలెక్షన్స్తో పుష్ప 2 ఎండ్ కాబోతుంది. ఆ తర్వాత థియేటర్ నుండి వెళ్ళిపోయి ఓటీటీలోకి వచ్చేస్తుంది. కానీ ఏది ఏమైనా పుష్ప 2 కలెక్షన్ల విధ్వంసం సృష్టించింది. అంతేకాదు, అప్కమింగ్ మూవీస్కి పెద్ద టార్గెటే సెట్ చేసి పెట్టింది. ముఖ్యంగా ఎస్ఎస్ రాజమౌళి గారికి అండ్ రెబల్ స్టార్ ప్రభాస్కి ఇదొక పెద్ద ఛాలెంజ్ అని చెప్పాలి. పుష్ప 2 రికార్డ్ని బ్రేక్ చేయాలంటే వీళ్ళిద్దరి వల్లే అవ్వాలి, లేదా మళ్ళీ పుష్ప 3 వల్లే అవ్వాలి. సో ఇది గైస్, పుష్ప 2 ఇప్పటికైతే 1897 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది. మరి ఈ రికార్డ్ని బ్రేక్ చేసే సత్తా ఏ మూవీకి ఉందో కామెంట్లో చెప్పండి భయ్యా. అలాగే ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.